రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శిష్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు వచ్చారు. వారిని కొన్ని ప్రశ్నలు ఆధ్యాత్మికపరమైనటువంటి, జ్యోతిష్యపరమైనటువంటి, వాస్తుపరమైనటువంటి సమస్యలకు మనకు ఎటువంటి సందేహాలు నివారణ అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ ఆంజనేయ నమః. నమస్కారం అండి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
చాలా సంతోషంగా ఉంది గురుగారు, చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసాం మనం. గురువుగారు, మామూలుగా వాస్తులో చాలా సందేహాలు ఉంటాయి. వాస్తు ఈ మూల ఇది పెట్టాలి, ఇది రాక్షస స్థానం, ఆ మూల ఆగ్నేయం వంట స్థానం అంటారు. కొన్ని ఇళ్ళల్లో చిన్నగా ఉండి వాస్తు చూసుకునే అంత అది కూడా ఉండకుండా ఉంటుంది. వాళ్ళకు ఎటువంటి పరిస్థితి అంటే వాళ్ళు ఏ విధంగా పెట్టుకోవాలి, అంటే ఏ స్థానంలో ఏ పరికరాలను ఉంచితే మనకు మంచి కలుగుతుంది?
తప్పకుండా తెలుసుకుందాం. ఇప్పుడు మన వాస్తు అంటే మనకి దిక్కులు ఉన్నాయి. మొదట దిక్కులు తెలుసుకోవాలి. మనకి 4 దిక్కులు ప్రధాన దిక్కులు, అలాగే మూలలు 4 మూలలు, అవి కూడా విదిక్కులు అంటాం. ఆ మూలలు మొత్తం 8.
తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం ఇవన్నీ.
అవును, ఈ ఎనిమిది దిక్కులు ఉన్నాయి కదండి. వీటి దిక్కు పరంగా చూసుకొని మనకి దీంట్లో ఒక విశేషం ఉంది వాస్తులో. వాస్తుకి జ్యోతిష్యానికి సంబంధం ఉంది. ఇప్పుడు మనం గృహం తీసుకోవాలని అనుకోండి, మనం వాస్తు ప్రకారం చూస్తాం. ఒకటి ఏ స్థానాల్లో ఉండాలి, ఏ ఉండాలి అనేది ప్రధానమైనది. అలాగే మనకి ఏ దిక్కు అయితే కలిసి వస్తుంది, ఏ దిక్కు గృహం తీసుకోవాలి అనేది కూడా చాలా ప్రధానమైనది. ఎందుకంటే అది మళ్ళీ జ్యోతిష్యానికి లింక్ అయ్యి ఉంటుంది.
అంటే ఇది దీన్ని అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రధానంగా తీసుకుంటారా ఇందులో? అంటే పుట్టిన తేదీ.
అదే చెప్తున్నాను మీకు.
ఇప్పుడు నేనే ఇల్లు కట్టాలనుకుంటున్నా,
వ్యక్తిగత కుండలి తీసుకొని వ్యక్తిగత జాతకం ప్రకారం మీకు ఏ దిక్కైతే కలిసి వస్తుంది, ఏ దిక్కైతే మీకు అనుకూలంగా ఉంటుంది అనేది వ్యక్తిగత జాతక ప్రకారం నిర్ణయం తీసుకుంటాం. వాస్తు ప్రకారం మనం తూర్పు పడమరలు, ఉత్తర దక్షిణాలు ఇవన్నీ చూసుకుంటాం. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం దిక్కులన్నీ ఉంటాయి. కానీ మీకు సింహద్వారం ఎటువైపు ఉండాలి అనేది ఒక ప్రధానమైన ఇది అంశం దీంట్లో.
తూర్పు అభిముఖమా, ఉత్తరాభిముఖమా,
తూర్పు ముఖ అయితే మంచిదా, మీకు కలిసి వస్తుందా, దక్షిణానికి వస్తే కలిసి వస్తుందా, లేకపోతే ఉత్తరానికా, లేకపోతే పశ్చిమ.
ఈ విషయాల గురించి చాలామందికి తెలియదు గురువుగారు. తీసుకున్న తర్వాత వాళ్ళు బాధపడుతూ ఉంటారు, అరే
అది ఎందుకంటే అందరూ సహజంగా ఉత్తరం, పశ్చిమము, తూర్పు ఏది అనుకూలంగా ఉంటుందా ముందర తెలుసుకోకుండా తీసుకోవటం బట్టి కొన్ని ఇబ్బందులు పడతారు. ఇప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీకు ఏ దిక్కు అనుకూలమో ఖచ్చితంగా తెలిసిపోతుంది. వ్యక్తిగత జాతకాన్ని చూసుకుని మనకి ఈ దిక్కు పనికొస్తుంది అని నిర్ధారణ చేసుకున్న తర్వాత కనుక గృహాన్ని కానీ, ఫ్లాట్ అపార్ట్మెంట్లు కానీ, ఈరోజు అపార్ట్మెంట్లు కూడా బాగా కొంటున్నారు కాబట్టి అపార్ట్మెంట్ కానీ తీసుకుంటే ఆ విధంగా వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మంచి వృద్ధిలోకి వస్తారు, సంతానం వృద్ధిలోకి వస్తారు, పిల్లలు వృద్ధిలోకి వస్తారు, అందరూ వృద్ధిలోకి వస్తారు. వీరికి ఆదాయం కూడా బాగుంటుంది, ఆర్థికంగా కూడా మంచి సంపుష్టిని పొందుతారు. అందువల్ల జ్యోతిష్యం దీంట్లో ప్రధానమైనది. వాస్తుకు కూడా జ్యోతిష్యం లింక్ అయ్యి ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే దానికి దీనికి సంబంధం లేదనుకుంటారు, కానీ చాలా సంబంధం ఉంది. మన వ్యక్తిగత జాతకం మీదే మన ఏ గృహం తీసుకోవాలని నిర్ణయించుకుని తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం దిక్కులు తెలుసుకున్నాం. దిక్కులకి అధిపతులు ఉన్నారు. మీకు ఎందుకు దిక్కులకి అధిపతులు ఉన్నారు.
దిక్పాలకులు.
దిక్పాలకులు అంటే ఇప్పుడు తూర్పు దిక్కుకి అధిపతి ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్నిదేవుడు, అలాగే దక్షిణాధిపతి యమధర్మరాజు, నైరుతికి నిరృతి, అలాగే పశ్చిమం వరుణుడు, వాయువ్య దిక్కుకి వాయుదేవుడు, ఉత్తర దిక్కుకి కుబేరుడు, ఈశాన్య దిక్కుకి ఈశ్వరుడు.
యమధర్మరాజు, ఈశ్వరుడు,
ఇలా 8 దిక్కులకి అష్టదిక్పాలకులు ఉన్నారు. అలాగే మీకు ఇందాక మీకు చెప్పాను కదా, జ్యోతిష్యం దీనికి వ్యక్తిగత జాతకం లింక్ అయ్యి ఉంటుంది. అలాగే మనకి ఈ గ్రహాలకు కూడా దిక్కులకి ఆధిపత్యం ఇచ్చారు. మీకు సూర్యుడు తూర్పు దిక్కుకు అధిపతి సూర్యుడు, అలాగే శుక్రుడు ఆగ్నేయ దిక్కుకు అధిపతి, శుక్రుడు ఆగ్నేయ దిక్కుకు అధిపతి,
శుక్రస్థానం, అగ్ని,
శుక్రుడు ఆగ్నేయ దిక్కుకు అధిపతి, కుజుడు దక్షిణ దిక్కుకు అధిపతి,
యమధర్మరాజు.
కుజుడు దక్షిణ దిక్కుకు అధిపతి. అలాగే రాహు నైరుతికి అధిపతి, రాహు
బరుగులు పెట్టుకుని స్థానం,
నైరుతి దిక్కుకు అధిపతి. అలాగే మనకి శని పశ్చిమ దిక్కుకు అధిపతి, పడమర శని పశ్చిమ దిక్కుకు అధిపతి.
పడమర.
అలాగే మనకి వాయువ్యం, నెక్స్ట్ వాయువ్య దిక్కుకి అధిపతి చంద్రుడు, వాయువ్య దిక్కు అధిపతి చంద్రుడు. అలాగే ఉత్తర దిక్కు అధిపతి బుధుడు. అలాగే ఈశాన్య దిక్కుకు అధిపతి గురువు కేతువు, ఇద్దరు ఈశాన్య దిక్కుకి గురువు కేతువు.
ఇద్దరున్నారు అయితే.
మీకు ఇప్పుడు అష్టదిక్కులు 9 మంది నవగ్రహాలు వచ్చినాయి. గురువు కేతువు, కేతువు గురువుతో పాటు జ్ఞానానికి కారకుడు కాబట్టి ఈశాన్య దిక్కుకి అధిపతి గురుకేతువులు. అలా అష్టదిక్కులు అధిపతులు ఉన్నారు. మీకు ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు కొంత అవగాహన వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు ఏ లగ్నానికి ఎవరు అధిపతులో మనం ఇంతకు ముందర పాత వీడియోలో చెప్పుకున్నాం. పాత వీడియోలో చెప్పుకున్న ప్రకారం ఏ లగ్నానికి ఎవరు అధిపతులు, ఎవరు శుభులు, అనేది మీ వ్యక్తిగత జాతకాన్ని చూస్తే ఇలా చూడంగానే అర్థమైపోతుంది. సో మీకు ఏ దిక్కు అయితే అనుకూలమో దాన్ని బట్టి తెలిసిపోతుంది.
ఆ దిక్కు మనం
ఆ దిక్కు ఆటోమేటిక్గా మీకు ఈ దిక్కు అధిపతి మనకి శుభుడు, సో మనకి ఈ దిక్కులు మనకు కలిసి వస్తాయి, ఈ దిక్కులు మనకు కలిసి రావు అనేది మనకి మన వ్యక్తిగత జాతకం చూడంగానే తెలిసిపోతుంది. సో అందుకని వ్యక్తిగత జాతకానికి ఈ దిక్కులకి ఈ వాస్తుకి చాలా సంబంధం ఉంది, చాలా విడదీయరాని సంబంధం ఉంది. సో మన వ్యక్తిగత జాతకం ప్రకారమే మనకి ఈ దిక్కులు చూసుకోవాలి. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఏ స్థానాల్లో గృహంలో ఏమేమి ఉండాలి. ప్రధానంగా ఈశాన్య స్థానం, పూజాగృహం ఈశాన్యంలో ఉండాలి. అంటే గృహం లోపల, మన గృహం లోపల ఏ స్థానాల్లో ఏమేమి ఉండాలి. ఈశాన్య దిక్కున పూజా మందిరం, పూజా మందిరం ఉంటే మంచిది.
పూజా మందిరం,
అలాగే ఆగ్నేయ దిక్కున వంటగది ఉండాలి ఆగ్నేయ దిక్కున. అలాగే నైరుతిలో బరువు ఉండాలి, నిరృతి అనే రాక్షసుడు లేకుండా.
అక్కడ మంచం వేసుకోవచ్చా గురుగారు?
అందుకనే ఆ నైరుతిలో బెడ్రూమ్ అని పెడతారనమాట.
బెడ్రూమ్ ప్లస్ అల్మారా,
అల్మరా అవన్నీ నైరుతిలో పెట్టుకోవచ్చు. నైరుతిలో పెట్టుకుని ఆ బెడ్రూమ్ అల్మరా అని, అందుకని నైరుతి దిక్కులో బరువు ఉండాలని అక్కడ మనం ఆ పడక గది ఇచ్చారనమాట. పడక గది, మంచాలు అవి నైరుతిలు.
వాయువ్యం,
ఆ వాయువ్యంలో మనం హాలు అవి పెట్టుకుంటాం, ఓపెన్ ప్లేస్ పెట్టుకుంటాం. వాయువ్యంలో మనం పంట అంటే ధాన్యం లాంటివి నిల్వ చేసుకుంటే వాయువ్యంలో మంచిది.
ఆహాహా,
మనం వంట అటు పక్క పెట్టాము, పంట ఇటు పక్కన పెట్టాలి. వంట అక్కడ, పంట ఇక్కడ,
ఆపోజిట్ డైరెక్షన్, వంట పంట,
పంట అలా. అందుకని పంట అంటే మన పూర్వకాలంలో మనం గ్రామాల్లో ఈ వాస్తు ప్రకారం ఇల్లు కట్టినప్పుడు అటు పక్కన మనం ఇవి కట్టేవారు ధాన్యంతో, అంటే ధాన్యం దాచుకునేవారు కదా, వాయువ్యంలో ఆ పంట దాచుకునేవారు. దాచుకుని అవసరమైనప్పుడు తీసుకుని వాడుకుంటూ ఉండేవారు. వంటగది ఇక్కడ ఆగ్నేయంలో ఉంటుంది, నైరుతిలో పెంట పెడతారు, అంటే మన బాత్రూములు అటువంటివి నైరుతిలో పెట్టుకుంటారు.
పెంట. ఇప్పుడు
ఈశాన్యంలో ఈశ్వరుడికి చెందిన స్థానం కాబట్టి, ఈశాన్యాధిపతి ఈశ్వరుడు కాబట్టి అక్కడ మనం బావులు, సంపులు అంటే ఈ నీటికి సంబంధించినవి, నీరుకు సంబంధించి గంగాజలానికి సంబంధించిన ఈశాన్యం అంటే బావులు కానీ సంపులు కానీ బోర్లు కానీ వేసుకునేది ఈశాన్యంలో వేసుకుంటారు. సో ఈశాన్యంలో లోపలైతే పూజాగృహం ఉంటుంది, బయట అయితే ఇవి పెట్టుకుంటారు అన్నమాట.
వాస్తుని తప్పకుండా నమ్మాలా గురుగారు? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే వాస్తుని కూడా చూడకుండా కొందరు ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు వాస్తే పాటించరు. మరి వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుంది కదా. మరి
జరుగుతుంది. అంటే ఇప్పుడు మన నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, భగవంతుని కృపని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరు జాతకాన్ని నమ్మారు, వ్యక్తిగత జాతకాన్ని తీసుకున్నారనుకోండి, వ్యక్తిగత జాతకానికి ఇది శుభుడు అని చూపిస్తాం, ఇది శుభస్థానాలు, ఈ ఈ ఈ యొక్క ముఖద్వారం అంటే సింహద్వారం ఇటువైపు ఉన్న గృహం అయితే మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది అని చెప్తాం. అలా అని వ్యతిరేక ఫలితాలు ఇచ్చే పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చే ఉండవు, కొద్ది వ్యతిరేక ఫలితాలను ఇచ్చేవి కొంత ఉంటాయి. అలాగే కొంత పూర్తి శుభం కాకపోయినా మధ్యమ ఫలితాలను ఇచ్చే సింహద్వారం కూడా ఉంటుంది. అలా అంటే పూర్తిగా వ్యతిరేకం ఇచ్చేది ఏమి ఉండదు. అందుకని ఎవరు ఏ గృహం తీసుకొస్తున్నా పనికొస్తుంది. కొంత అంటే శుభాశుభములు మన వ్యక్తిగత జాతకాన్ని బట్టే నిర్ణయించబడతాయి. మన పూర్వజన్మ కర్మ ఫలితాన్ని బట్టి మన గృహం సంప్రాప్తించిన ధనం, ధాన్యం ఇవన్నీ మన పూర్వజన్మ సుకృత ఫలితం చేతే వస్తాయి. సో మన గృహం తీసుకున్నా కూడా అటువంటి గృహం వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం గృహం నిర్ణయించుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మీరన్నట్టు మిగిలిన వాళ్ళకి లేవా అంటే అది వారి కర్మానుసారం ప్రాప్తానుసారం ఉంటుందే కానీ దాన్ని మనం నిర్ణయించలేము. వారేం అనుభవిస్తున్నారో ఏం చేస్తున్నారో అనేది మనకు తెలియదు కదా. మనం తెలిసి మనకి దాని మీద విశ్వాసం ఉండి హైందవ ధర్మం ప్రకారం మనం ఇది ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని మనం ముందరికెడుతున్నాం కాబట్టి మన సంప్రదాయం ప్రకారం, మన సంస్కృతి ప్రకారం మనం మన సంప్రదాయాన్ని అనుసరించి వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం నిర్ణయం చేసుకుని తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా వాస్తు గురించి వివరించారు గురుగారు. మాకు తెలియనటువంటి కొన్ని సందేహాలు కూడా నివృత్తి అయ్యాయి. చాలా సంతోషం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.